ఏంటంటే ఆ బ్యాంకు మన గ్రామానికి ఒకటే బ్యాంక్ ఉంటుంది.
ఒకటే బ్యాంక్ ఉంటుంది.
కానీ ఆ బ్యాంకుకి మాత్రం 10 నుంచి 18 గ్రామాలు ఉంటాయి.
ఉంటాయి.
అందువలన మనకు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు ఏ బ్యాంక్ అయినా సరే 30 రోజులు టైం ఇచ్చినారు. ఆ 30 రోజుల్లో కూడా మేనేజర్ సార్ మనల్ని పిలిచి, మనకు ఫోన్ చేసి పిలిచి కానీ, మనకు లేదా ఎవరి ద్వారా సమాచారం ఇచ్చి కానీ, మనకు గాన సమాధానం ఇవ్వకుండా, అతను ఇచ్చిన సమాధానం, మేనేజర్ సార్ సమాధానం కూడా మనకు నచ్చకున్నా మనము రిజర్వ్ బ్యాంక్ వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు. మీకు అందరికి ఇచ్చిన పుస్తకాలకు బ్యాక్ సైడ్ కొంచెం ఉంది.
ఒకసారి చూపండి సార్, ఒకసారి మీరు వీడియో చూపండి, వీడియోలు పెడతాను.
ఇక్కడ ఉన్నాయి సార్, ఇంటిగ్రేటెడ్ అంబుడ్స్మెన్ పథకం కింద ఫిర్యాదు ఫైల్ చేయడానికి మార్గాలు అని ఇక్కడ ఉంది.
ఓకే.
ఇక్కడ మీరు దీన్ని చూసి బ్యాంక్ మేనేజర్కి మనము ఒక అప్లికేషన్ రాసి ఇచ్చినాం కదా సార్, అది కానీ నెల రోజుల్లో అతను కానీ మనకు సమాధానం కరెక్ట్ ఇవ్వకున్నా, అతను ఇచ్చిన సమాధానం మనకు నచ్చకున్నా, మనం ఏమన్నా ఇక్కడ ఉన్న నెంబర్లకు ఫోన్ ద్వారా కానీ, లేదంటే ఆన్లైన్లో కానీ, లేదంటే డైరెక్ట్గా కూడా మనం ఫిర్యాదు చేయడానికి అవకాశం ఉంది. మన రిజర్వ్ బ్యాంక్ కార్యాలయం మన తెలంగాణకు హైదరాబాద్లో ఉంది. అక్కడ వెళ్ళి డైరెక్ట్ కూడా కంప్లైంట్ చేయొచ్చు.
కంప్లైంట్ చేయొచ్చు.
ఇది సార్.
ఓకే సార్, నీ ఈ విషయాన్ని ఇంతగానో లేవడెత్త గల కారణాలు ఏంటంటే, మామూలుగా ప్రైవేట్ బ్యాంకులు అనేది మా ఊర్లోకి వస్తున్నాయి. ఆధార్ కార్డు చెక్ చేసి సిబిల్ స్కోర్ ఉందా లేదా అని చూసి ఆ పర్సన్ కడతాడా లేదా అనేది వాళ్ళు ఇండివిజువల్గా మనకి ఏదైతే మనం ఎంచుకుంటామో ఆ ప్రాపర్కే లోన్ ఇస్తున్నారు. మన గవర్నమెంట్లో ఎందుకు, సెంట్రల్ గవర్నమెంట్లో కదా మనకి సర్వీస్ చేసే గవర్నమెంట్లో ఇలాంటి ఫెసిలిటీ ఎందుకు లేదా అనేది మా క్వశ్చన్ అంతే.
ఇప్పుడు వాళ్ళు సిబిల్ స్కోర్స్ కూడా చూడడానికి ఒక ముఖ్య కారణం ఏమంటే సార్, ఏ వ్యక్తికైనా మనం ఒక బ్యాంకు లోన్ ఇస్తుంది, 1 లక్ష రూపాయలు నాకు లోన్ ఇచ్చిన బ్యాంకు అంటే ఆ లక్ష రూపాయలు బ్యాంక్ కూడా ఇంటి నుంచి తెచ్చి ఇవ్వడు.
ఓకే.
మీలాంటి ఒక 10 మందితోన 10-10 వేలు జమ చేసి నాకు లక్ష రూపాయలు లోన్ ఇస్తాడు. అవునా సార్?
అవును సార్.
అది నేను తిరిగి కడుతూ ఉంటేనే మళ్ళీ నేను ఇక్కడ మీరు ఇచ్చిన 10-10 వేలు వాళ్ళు ఇచ్చిన వాళ్ళకి కూడా నేను వడ్డీతో సహా తిరిగి చెల్లించగలుగుతాను బ్యాంకు. అవునా కదా?
అవును సార్.
కనుక కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నేను లోన్ తీసుకున్న వాడిని కరెక్ట్ కట్టకున్నా, లేదంటే మీరు జమ చేసేటోళ్ళు జమ చేయడం ఆగిపోయినా బ్యాంకుల వ్యవస్థ అనేది అల్లకల్లోలం అయిపోతుంది. కొందరు ఇంతకుముందు జరిగిన ఎట్టున్నాయంటే సిచ్యువేషన్స్, లోన్స్ తీసుకున్నా కానీ చాలా మంది డిఫాల్ట్లో ఉన్నారు, కట్టడం లేదు. అలాంటి అప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా వాళ్ళు ధైర్యంగానే వచ్చి మళ్ళీ సెకండ్ లోన్ కూడా అప్లై చేసినారు. ఆ రోజులు కూడా చాలా ఉన్నాయి. అలాంటి వాటిని ఎదుర్కోవాలన్న ఉద్దేశంతో సిబిల్ స్కోర్ అనేది ఒకటి పెట్టినారు. ఏ వ్యక్తి అయితే ఒక బ్యాంక్ అకౌంట్ని రెగ్యులర్గా వాడుతూ తన యొక్క వేయడం తీయడం చేస్తూ ఉంటే మన సిబిల్ స్కోర్ ఆటోమేటిక్గా పెరుగుతూ పోతుంది సార్.
ఓకే.
మనం 10,000 లోన్ తీసుకున్నా, లక్ష రూపాయలు లోన్ తీసుకున్నా, కోటి రూపాయలు తీసుకున్నా, దాని కంతుల ప్రకారం ఎక్కడ కంతు కుంటు పడకుండా, అంటే I mean ఆపకుండా రెగ్యులర్గా కడతాము. అలా కట్టిన వాళ్ళ సిబిల్ స్కోర్ రెగ్యులర్గా పెరుగుతూ పోతుంది.
అలా కట్టలేకుండా మనం ఏదో అనివార్య కారణాల వల్ల ఒక నెల 2 నెలలు అంటే నడుస్తుంది, కానీ దాన్ని అలాగే పక్కకి పడేసిండ్రు అనుకోండి, అటువంటి వాళ్ళ పిల్లలు వచ్చి అడిగిన లోన్ ఇచ్చినా ఇప్పుడు తల్లిదండ్రుల యొక్క సిబిల్ స్కోర్ కూడా చెక్ చేస్తున్నారు.
అవును సార్.
ఫ్యూచర్ నెక్స్ట్ స్టెప్ అదే. ఇప్పుడు మీరే నేనే ఉన్నా, నా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి లోన్ కావాలంటే ఫస్ట్ నా సిబిల్ స్కోర్ చెక్ చేస్తారు.
అవును సార్. అవును సార్.
మీ ఫాదర్ అయిన ఇతని ఆధార్ కార్డ్ నాకు తీసుకొని ఇతని రెగ్యులర్గా ఏమైనా లోన్ తీసుకున్నాడా, అకౌంట్ ఓపెన్ చేసిండా, ఓపెన్ చేస్తే రెగ్యులర్గా అకౌంట్ వాడినాడా లేదా, ఇతను లోన్ తీసుకున్నప్పుడు కూడా రెగ్యులర్గా కట్టిండా లేడా అనేది చెక్ చేసిన తర్వాతనే నా పిల్లలకు లోన్లు శాంక్షన్ చేస్తారు. లేదంటే నా పిల్లలకు లోన్లు దొరకడం కూడా కష్టం. కనుక మనం రూపాయి తీసుకున్నా 10,000 తీసుకున్నా కొంచెం ఎంత కష్టం వచ్చినా కొంచెం తక్కువైనా పర్వాలేదు, కానీ కంపల్సరీగా మనం కట్టడం అయితే రెగ్యులర్గా కట్టుకోవాలి. అలా కడుతూ ఉంటేనే సిబిల్ స్కోర్ బాగుంటుంది, నెక్స్ట్ టైం లోన్ దొరికేది కూడా రెగ్యులర్గా దొరుకుతాయి sir.
Okay okay, thank you sir మాకు సమాధానం ఇచ్చినందుకు.
It's my pleasure sir. Sir continue.
Sir one more question sir. ఇప్పుడు ఎడ్యుకేషన్ లోన్ పిల్లలకు ఉంది కదా, అది ఎన్ని కాలేజీ, ఏవే కాలేజీలకు ఉంటాయి, ఎన్ని కాలేజీలకి ఎలిజిబుల్ ఉంటుంది?
సార్
అంటే ఇప్పుడు మీరు కాలేజీ
సార్ వాళ్ళ పిల్లలు సంతకాలు తీసుకుంటున్నారు, వాళ్ళు వస్తే అయిపోయిందా సంతకాలు కూడా?
సార్ అట్లా కాదు. కొన్ని కాలేజీలు మాత్రమే ఉంటాయి సార్ కాలేజీకి, ఇప్పుడు బ్యాంకుకి.
అంటే గవర్నమెంట్ కాలేజీలో అయితే మనకు ఫీజు అవసరం లేదు. అంటే
అట్లా కాదు సార్, మేము ఎడ్యుకేషన్ లోన్కి వెళ్ళినాం సార్ దగ్గర. అయితే మా బాబు విద్యాజ్యోతి కాలేజీలో చదువుతాడు హైదరాబాద్లో. అయితే ఈ కాలేజీ మా బ్యాంకుకు లేదు అన్నారు సార్. అట్లా ఉండదా?
సెలెక్టెడ్ 40 బ్యాంకులు ఉన్నాయి కదా, అవి చెప్పండి.
అట్లా ఉంటాయా అని అడుగుతున్నా.
మాకి ఆ బ్యాంక్ లిస్ట్ కావాలి, లిస్ట్ ఉండాలి,
విద్యాలక్ష్మి లోన్ తీసుకోండి.
ఈ కాలేజీ మాత్రమే
మాకు క్లారిటీ కావాలి. అవి కాలేజీలు ఏ కాలేజీకి అయితే ఎలిజిబుల్ ఉంటుంది.
ఏ కాలేజీకైనా పర్లేదు.
ఇంకోటి
అంటే అది కొత్తగా పెట్టారు కాలేజీ.
చాలా రోజులు
యాక్చువల్గా ఆ లిస్ట్ ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఆ లిస్ట్ ఉంటుంది. ఆ లిస్ట్ లో అది కూడా 40 బ్యాంకులు మాత్రమే.
సార్ ఏమన్నారు, కాలేజీ లేదు అన్నారు. మీ బాబు చదివే కాలేజీ మా దృష్టిలో లేదు మేడం, అట్లా ఉంటాయా అని అడుగుతున్నా.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. అమ్మ మీరు చెప్పింది మాకు అర్థమైంది. ఎడ్యుకేషన్ లోన్ అనేది డైరెక్ట్ పోతే కొన్ని సందర్భాల్లో మనకి ఇవ్వరు. ఎందుకంటే అది ఒక ఏ బ్యాంకుకైనా కొన్ని రకాల లోన్లు ఇంత కోటి రూపాయల వరకు ఎలా, 50 లక్షల వరకు ఎలా అని ఒక టార్గెట్ ఉంటుంది వాళ్ళకి. అది అయిపోయిందంటే ఇవ్వరు. కాదు, మనకి ఖచ్చితంగా లోన్స్ కావాలంటే ఎస్పెషల్లీ ఎడ్యుకేషన్ కొరకు అయితే సపరేట్గా ఒక పోర్టల్ ఏర్పాటు చేసినారు రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు. విద్యాలక్ష్మి పోర్టల్ అని ఒక పోర్టల్ ఏర్పాటు చేసినారు. మనకి ఎలాంటి చదువుకోవడానికి లోన్స్ కావాలన్నా మనం ఈ విద్యాలక్ష్మి పోర్టల్లో అప్లై చేస్తే మనకు లోను 100కి 100% గ్యారంటీగా వస్తుంది. ఈ విద్యాలక్ష్మి పోర్టల్లో ఎంట్రీ చేసేటప్పుడు మనకు కావాల్సిన బ్యాంకుని కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. దాంతోపాటు మన కాలేజీలు ఉంటాయి కదా, ఏ కాలేజీలో అయితే ఫర్ ఎగ్జాంపుల్ నేనున్న ఇంటర్ అయిపోయింది, డిగ్రీ చదవడానికి హైదరాబాద్కి పోయినాను. హైదరాబాద్లో ఒక మంచి కాలేజీలో సీట్ వచ్చింది. సీట్ ఇచ్చినప్పుడు వాళ్ళ దగ్గర మనం ఒక కొటేషన్ వేయించుకోవాలి. అంటే పేపర్ మీద మొత్తం ఒక్క సంవత్సరానికి ఎంత ఫీజు అవుతుంది అనేది ఒకటి లెటర్ పూర్వకంగా రాసిస్తారు. మేము బ్యాంకులో లోన్ తీసుకోవడానికి సార్ అంటే ఓకే.
చెప్పింది సార్ ఈ తీసుకొచ్చిన సార్కి అంతా చూసుకోండి.
ఓకే.
తర్వాత ఈ కాలేజీ మా బ్యాంక్ లేదు అని అన్నారు, మా లిస్ట్ లో లేదు అన్నారు సార్.
అవి ఏవేవి లిస్టులు ఉన్నాయి, ఏవేవి కాలేజీలకి ఎలిజిబుల్ అన్నది మాకు కొంచెం క్లారిటీ కావాలి.
గవర్నమెంట్ చేత గుర్తింపు పొందిన కొన్ని కళాశాలలు మాత్రమే ఇందులో ఉన్నాయి.
ఉంటాయా? అట్లా అని సార్.
గట్ల మన ఏదైనా
ఆ విషయం చెప్పాలి కదా సార్, మాకు కూడా చాలా మందికి తెలియదు కదా.
కొంచెం తెలియదు.
ఎడ్యుకేషన్ లోన్ అంటే ప్రతి ఒక్కరు
ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ అనుకుంటాం.
మా బాబుకి విద్యాలయం కాలేజీ
అవునండి.
అయితే సార్ మీకు వచ్చినట్టు సార్ ఇట్లా మాకు లోన్ కావాలి సార్ అంటే 1 ఇయర్కి ఎంత అవుతుంది అని తీసుకురమ్మన్నారు సార్.
అవునండి.
తీసుకొచ్చి ఇచ్చిన సార్. ఇచ్చిన ఏమన్నాడు సార్, ఈ
అయిపోయిందా? కొంచెం మీరు ఇద్దరు స్నాక్స్ డిస్ట్రిబ్యూషన్ చేయండి.
లేదు మా బాబుకి అన్నాడు. కాలేజీ లేదని చెప్పారు. ఏ కాలేజీ?
కంటిన్యూ చేస్తారా? స్నాక్స్
సార్ ఇంకో క్వశ్చన్, అందరు సైలెంట్ ఉంటారా సార్? ఇప్పుడు సివిల్ స్కోర్ బాగుండి లోన్కి ఎలిజిబుల్ అయిన వ్యక్తికి లోన్ ఇవ్వడానికి ట్రాన్సాక్షన్ బట్టి లోన్ ఇస్తారా, లేకుంటే పొలిటికల్ రాజకీయం బట్టి లోన్ ఇస్తారా?
ఇప్పుడు కొన్ని బ్రాంచ్ ఏంటంటే కొన్ని వాస్తవాలు
అడుగుతున్నా, క్లారిటీ కావాలి. ట్రాన్సాక్షన్ మనం బ్యాంక్ లో యూజ్ చేసే ట్రాన్సాక్షన్ బట్టి లోన్ ఇస్తారా, లేదా ఎంఆర్ఓ సంతకం తీసుకురండి, గ్రామ పంచాయతీలో ఉండవా, నీది ఇదే ఊరా, పలానా సెక్రటరీ దగ్గర సంతకం తీసుకురండి అని ఇలాంటివి ఏమైనా ఉంటాయా?
సరే, సరేలే, సరే, సరే. అట్లా పోతాడు. పోన్లే. ఇవి ఈమెకి
ఇవన్నీ క్వశ్చన్ నేను అడిగినట్టు.
కౌంట్లో ఏం లేదు, ఇచ్చుకంటే 60 ఉన్నాయి, సరిపోతాయి.
కరెక్ట్. అయితే మనకి ఏంటంటే
ఒక్కొక్క లైన్ అడ్డమించి
నేను పెట్టిన మా బాబు మీరు చెప్పినట్లే పక్కన వేరే చోట 2 లాక్స్ తెచ్చుకున్నాను. 2 లాక్స్ ఒక నెలకు 4,000. అది సార్, మీరు అన్నారు కాబట్టి ఎడ్యుకేషన్
స్నాక్స్ వచ్చి మైండ్ డైవర్ట్ చేస్తుంది.
మాకు ఎందుకు?
పంచమంటావా? ఏ వద్దులే, అతను గెస్ట్ మనకి ఇప్పుడు. అతను కూర్చో, నువ్వు ఇడ కూర్చో, ఇడ కూర్చో అంజీ, ఇడికిరా, ఇడ కూర్చో, ఆడ కూర్చో.
ఒక 10 నిమిషాలు స్నాక్స్ తినండి, మళ్ళీ స్నాక్స్ మాట్లాడుతున్నాం.
అనా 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 అనా. కొంచెం వాళ్ళకి మళ్ళీ మాట్లాడతాము, కొంచెం నాకు పోని నీ బాధ నేను. సార్ తీసుకున్నారా?